GVRC NEWS కి స్వాగతం. మంత్రి సుభాష్ జోక్యంతో కుయ్యేరు గ్రామంలో ఎట్టకేలకు పరిష్కారమైన విద్యుత్ సమస్య. కాకినాడ జిల్లా కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో తలెత్తిన విద్యుత్ సమస్య అధికార కూటమి ప్రభుత్వానికి పలు విమర్శలకు కారణమైంది. స్థానిక రజక వీధికి చెందిన ట్రాన్స్ఫార్మర్ పాడవడంతో దాని స్థానే నూతన ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసే క్రమంలో అనుకోని విధంగా ఏపీ ఈపీడీసీఎల్ అధికారులు జాప్యం చేశారు. అందుకు పర్యవసానంగా రజక వీధి ప్రజలంతా సుమారు వారం రోజుల పాటు విద్యుత్ సరఫరా లేక చీకట్లో గడపడం వలసి వచ్చింది. మండు వేసవి ఉక్కపోత వల్ల వారంతా తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. సమస్య జటిలం కావడంతో సబ్స్టేషన్ ముట్టడించి అక్కడే వంట వార్పు కార్యక్రమం చేపట్టారు. ఈ వార్తను GVRC news media channel వెలుగులోకి తీసుకురావడంతో కూటమి ప్రభుత్వం మంత్రి వాసంశెట్టి సుభాష్ రంగప్రవేశం చేసి విద్యుత్ అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు తాను దగ్గర ఉండి విద్యుత్ సమస్యను పరిష్కరించారు. దీంతో బాధిత 200 కుటుంబాలు ఊపిరి పీల్చుకున్నాయి. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడంతో కుయ్యేరు గ్రామం రష్కా వీధి ప్రజలకు పూర్తి స్థాయిలో నాణ్యమైన విద్యుత్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సమస్యను పరిష్కరించిన కార్మిక శాఖ మంత్రి సుభాష్కు స్థానిక కూటమి నాయకులంతా, గ్రామస్తులంతా కృతజ్ఞతలు తెలిపారు.
ట్రాన్స్ఫారం పట్టుకు.
ఆ ఫ్యాన్లో తిరుగుతుంది, లైట్లు వెలుగుతుంది కానీ గొడవ.
పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలండి. నా పేరు చబాకల నారాయణమూర్తి, కాజులూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులండి. కుయ్యేరు గ్రామంలో రజకుల వీధిలో లో వోల్టేజ్ విద్యుత్ సమస్య గురించి రావడం జరిగింది. అయితే ఈ సమస్య గురించి కుయ్యేరు గ్రామ ప్రజలు, రజకులందరూ కూడా సంబంధిత మా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారిని కలవడం జరిగిందండి. సుభాష్ గారు వెంటనే స్పందించి ఈ కార్యక్రమం ఈ లో వోల్టేజ్ సమస్య మీద సంబంధిత అధికారులతో అందరూ కూడా మాట్లాడడం జరిగిందండి. అధికారులందరూ కూడా వచ్చి ఈ లో వోల్టేజ్ సమస్యని తీర్చడం జరిగింది. ఈరోజు కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయడం జరిగిందండి. ఇప్పుడు అదే మరి నేను జాగ్రత్త.